హలో, ఎట్లున్నారు? మంచిగా ఉండాలి. ఇంకా అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఈ వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ వీడియో అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా ఫంక్షన్ వెళ్ళేసి వచ్చామని చెప్పాం కదా, ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ శుక్రవారం రోజు అయితే ఇంకా ఈవినింగ్ అనమాట. ఇంకా ఎక్కడి అక్కడే అలాగే వేసేసిపోయినాం. దాన్ని ఫంక్షన్ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదా అండి, అన్నీ చిందర వందర, ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఎక్కడైపోతుందో ఫంక్షన్ అని చెప్పేసి ఇంకా మనం తయారవట్లా అన్నీ ఎక్కడే అక్కడే మొత్తం వదిలేసిపోయాను అనమాట. గాజులు వేసుకున్న డెలివరీ గాజులు ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడి ఎక్కడనే ఆ కుర్చీలలో పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అక్కడైతే సర్దుతూ ఉన్నాను.
ఇంకా బర్త్డే బర్త్డే కేక్ అయితే వచ్చేసింది.
ఇంకా అదే రోజు మా హస్బెండ్ బర్త్డే అండి.
నేను ఎత్తైతే చూడు సిటీ.
ఇంకా అక్కడైతే కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాం.
మరి అది ఇంకోటి ఉందండి.
వావ్,
నేనే సెలెక్ట్ చేసిన.
సూపర్,
నేనే
కేక్ డ్యామేజ్ చేసుకుంటాను.
నేనే సెలెక్ట్.
బాగానే ఉంది. Birthday boy.
అగ్గిపెట్టె. పడనుకున్నావా?
ఇంకా సాంబార్ అయితే చేస్తా ఉన్నానండి. సాంబార్లోకి అన్నీ కట్ చేసి వేసాను, అన్నీ వేసానండి. వంకాయ, బెండకాయ, ములక్కాయ, ఇంకేంటిది టమాటా, అవన్నీ వేసేసాను. ఒక ఆనియన్ ఉంటే ఇంకా లాస్ట్కి ఆనియన్ అయితే కట్ చేసి వేస్తూ ఉన్నాను. ఆనియను ఇట్లా ఇట్లా విడివిడిగా వేసుకోవాలి. ఇట్లా కలిపి కొద్దిగా విడి ఇట్లా మనం గట్టిగా ప్రెస్ చేసినాం అనుకోండి, అన్నీ ఆనియన్స్ విడివిడిగా అయిపోతుంది. సాంబార్లో మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. చూడండి ఎంత విడివిడిగా అయినాయో, ఇప్పుడు మంచిగా అయినాయి కదా.
కింద బొమ్మ.
ఇప్పుడు సాంబార్లోకి అయితే వేసిస్తాను. సాంబార్ ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. ఇంకా మళ్ళీ అందులో సమ్మర్ కదా, మంచిగా ఉంటుంది ఈ సమ్మర్లో. ఇంకా సాంబార్ కొద్దిగా మసిలాక పోపు పెట్టేసుకుందాం. కొద్దిసేపు మసలాలి. ఇంకా సాంబార్ మంచిగా మరుగుతుంది చూడండి. ఇంకా అది అలాగ ఒక పది నిమిషాలు వదిలిపెట్టినాం అనుకోండి, మంచిగా మరిగిపోతుంది. అయ్యో కరివేపాకు వేయలేదు, కరివేపాకు మర్చిపోయినా, కరివేపాకు వేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో నేను చేస్తా ఉన్నాను. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.